నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా ప్రత్తి వెంకట సుబ్బారావు నియమించడం జరిగింది. ఈ మేరకు నియామక పత్రాన్ని అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి ఫౌండర్, అంతర్జాతీయ అధ్యక్షులు గుడివాడ వేణుగోపాల్ అందజేయటం జరిగింది.
అందరికీ కూడా తెలియజేయాలనే ఒక తలంపుతోటి భారతదేశంలో పొట్టి శ్రీరాములు గారి యొక్క ఖ్యాతిని ఇమిడి చేయాలని చెప్పేసి వారు యొక్క ఆరాటంతో ఈ సంస్థను శాఖోపశాఖలుగా పెంచుతూ అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీలో నన్ను ప్రధాన కార్యదర్శిగా ఈ రోజున నియమించడం అనేది చాలా సంతోషము. అయితే పొట్టి శ్రీరాములు గారి యొక్క విగ్రహాన్ని వేటపాలెం గ్రామంలో, అదేవిధంగా ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక ప్రభంజనంగా రెండు వేల సంవత్సరంలోనే ఒక విగ్రహాన్ని మేము మండల ఆర్యవైశ్య సంఘం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అదే స్ఫూర్తితోటి మరి వేణుగోపాల్ గారి యొక్క స్ఫూర్తి ఏమిటంటే, ఇందాకే చెప్పారు, వారికి భారతరత్న ఇప్పించాలనేది ఒకటి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆ విజయవాడ నగరంలో వారు ఉద్యమం చేసి నిరాహార దీక్ష చేసినటువంటి యాభై ఎనిమిది రోజులు గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేది ఒకటి. విజయవాడలో ఉన్నటువంటి గన్నవరం ఎయిర్పోర్ట్ను కూడా ఆ యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క పేరుతోటి నామకరణం చేయాలనే యొక్క సాధన అనేది అమల్లోకి వచ్చే విధంగా దీనికి ప్రభుత్వానికి ద్వారా మనము ఈ యొక్క కార్యక్రమాలన్నీ కార్యాచరణ అయ్యేదానికి వారికి నేను వెన్నంటూ ఉండి ఈ ఈ ప్రభంజనము ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ప్రధానంగా భారతరత్న అవార్డును కూడా కొన్ని పొట్టి శ్రీరాములు గారి పేరుతోటి ఇచ్చేదానికి ప్రయత్నంలో కూడా నేను భాగస్వాములయ్యి ఉంటానని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ ఈ కార్య ఈ సందర్భంగా మరి వారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.